ఆందోళన నియోజకవర్గం రాయికోడ్ మండలం సంగీతం గ్రామంలో 2.50 కోట్లతో ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఏర్పాటుకు శంకుస్థాపన చేసిన తెలంగాణ ఆరోగ్య శాఖ మంత్రి శ్రీ దామోదర రాజనర్సింహ.
పడ్డదా ఫోటో?
దగ్గర దగ్గర 70-80 లక్షల రూపాయల పైప్ లైన్ అవసరం ఉన్నది. అది కూడా రేపు పొద్దున మంజూరు చేస్తాము. మొత్తం 2640 ఎకరాల ఆయకట్టుకు నీరు అందించే బాధ్యత మాది. కానీ మెయింటైన్ చేసే బాధ్యత మీ పైన ఉన్నది. మీరు మెయింటైన్ చేయకపోతే మళ్ళీ మళ్ళీ ప్రభుత్వం మీ రెస్క్యూకు రాదు, మిమ్మల్ని ఆదుకోదు, పట్టించుకోదు. కనుక అది మీరు కనీస బాధ్యత. అందుకోసం ఇప్పుడున్న రైతులకే కానీ నాయకులకే కానీ అందరూ చెప్తున్నా, తక్షణమే వచ్చే 48 గంటల్లో కానీ 72 గంటల్లో కూడా 3 రోజులు 4 రోజులలో ఓ కమిటీని ఏర్పాటు చేసుకోండి. ఆ కమిటీని ఏర్పాటు చేసుకున్న తర్వాత రైతు యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేయండి. అవసరం ఉంటే ఆ సమావేశానికి నేను కూడా వస్తాను. ఎందుకంటే మీకు అర్థం కావాలి దాని విలువ ఏందో. సింగూరు ఉన్నది, బొగలంపల్లి ఉన్నది, కానీ కరువు ఉన్నది. నీరు ఏ రకంగా వాడుకోవాలి మనము? కనుక మీ అందరూ దయచేసి మొట్టమొదట చేసే పని ఏంటంటే కమిటీ ద్వారా రైతుల యొక్క సమావేశంలో ఓ తీర్మానించండి. అయ్యా మాకు ఇంకో 2.5 కిలోమీటర్లు 3 కిలోమీటర్ల పైప్ లైన్ మాకు అవసరం ఉన్నది, ప్రతి ఒక్క ఎకరానికి నీరు అందియాలి. కనుక ఒక 3 కిలోమీటర్లు 2.5 కిలోమీటర్ల పైప్ లైన్ మాకు ఇవ్వండి అని చెప్పి మీరు తీర్మానించండి కూర్చొని. నేను చెప్పుడు కాదు, మీకు కూడా శ్రద్ధ ఉండాలి, ఆ కమిట్మెంట్ ఉండాలి. అయ్యో నాకు పైప్ లైన్ కావాలి ఇంకా అని చెప్పేసి ఆ రకంగా మీరు తీర్మానించండి. ఆనాడు రైతులందరూ కూర్చున్నప్పుడు ఆ సమావేశానికి నేను వస్తాను, నేను పాల్గొంటాను, మనం అందరం తీర్మానిద్దాము. తీర్మానించి సర్కారు పంపితే సర్కారు ఇంకా ఆ 3 కిలోమీటర్ల పైప్ లైన్ కూడా మీకు మంజూరు చేస్తుంది. ఇప్పుడు అంతా వేసవి కనుక వేసవి కాలంలో పనులు పూర్తిగా అయిపోతాయి. రేపు పొద్దున ప్రశాంతంగా 2640 ఎకరాలకు నీళ్లు అందించిన వాళ్ళము, సుమారు 12 మంది రైతు కుటుంబాలను ఆదుకున్న వాళ్ళం అవుతాము. దానికి తోడు.
నీళ్ళు లేవని నీళ్ళు లేవని.
కానీ అని గొల్లెం పెట్టకు, కుళ్ళ చెప్పు మాకు. ఎవరు అడగలేదు.
ఇక్కడ నీళ్ళు లేవు, ఎడారి ఉందని చెప్పినాం సార్ మీకు.
నువ్వు ఇది కావాలి ప్రాజెక్ట్ అని చెప్పినా రోడ్ చెప్పలేదు.
చెప్పలేదు.
ఒకటి ఇప్పుడు ఇది కూడా మా లోని కళాలోలే కానీ, గార్లపల్లిలో కానీ, హసనాబాద్లో కానీ, కరిచెలోలే కానీ, పీపడిపల్లిలో కానీ వీళ్ళందరూ కూర్చొని మీటింగ్ పెట్టుకొని ఈ రోడ్డు కావాలి సార్ అంటే రోడ్ ఇస్తా. ఆ మంజూరు అయిపోయింది, ఇప్పుడు రోడ్ ఏం చేయలేదు, మీరు అడగాలి కదా వాళ్ళని. నీకు ఆడ రేపే ఆడ చూపెడతా, కానీ రోడ్ వేయని అంటే మీకు నువ్వేదో నాదేం పోయింది తీసుకొస్తాడు ఆయననే అంటావు నువ్వు.